Welcome to my YouTube channel it's Santhu style. ఈరోజు మా కజిన్ బ్రదర్ వాళ్ళ అబ్బాయిది మ్యారేజ్ ఉండడంతో మా స్వగ్రామంకి రావడం జరిగింది. అయితే ఈరోజు మేము ఉదయము మా అన్నయ్య వ్యవసాయ క్షేత్రంలో కరివేపాకు చెట్టు ఉందని చెప్పడంతో కరివేపాకు కోసం వచ్చామండి. కానీ ఉదయం పూట మనం పల్లెటూరి వాతావరణంలో ఎంచక్కగా నడుచుకుంటూ పొలాల గట్టు పైన వెళ్తూ ఉంటే ఆ ఫీలింగ్ అనేది అనుభూతి చెప్పలేము. నేను, మా అబ్బాయి, మా తమ్ముడు, మా బామ్మర్ది వాళ్ళ అబ్బాయి, మా పెద్దన్న వాళ్ళ అబ్బాయి, మేమందరం కలిసి ఈరోజు మేము కరివేపాకు కోసం పోవడం జరిగింది. కానీ ఇక్కడ ఉదయం పూట చుట్టుపక్కల మొత్తము పచ్చని వరితో ఒకవైపు సూర్యుడు ఉండడంతో చాలా బాగా అనిపించిందండి. చూస్తున్నాండి కరివేపాకు చెట్టు ఎంత పెద్దగా ఉందో. కానీ ఇది మన పట్టణాలలో కొనడమే చాలా గొప్ప. ఎందుకంటే మన హైదరాబాద్ పట్టణంలో మాత్రం ఏ వస్తువైనా కొనడమే ఉంటుంది. కానీ చాలా పల్లెటూరులో మాత్రం న్యాచురల్గా స్వయంగా మనం చెట్టు నుంచి తెంపుకొని వాడుకోవడం జరుగుతుంది. చూస్తున్నారు కండి చుట్టుపక్కల ఎంత అద్భుతంగా వాతావరణం ఉందో. అసలు పల్లెటూరి ఆ వాతావరణం అంటే ఇదేనేమో అనిపిస్తుంది. కానీ కరివేపాకు మాత్రం కొంచెం కొంచెం అక్కడక్కడ పురుగు ఉండడంతో చూసి స్మెల్ చూసుకుంటూ, కానీ కరివేపాకు స్మెల్ అనడమే చాలా బాగుంటుంది. కానీ ఆకులు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయండి. ఇప్పుడు మేము కరివేపాకు తెంపి ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. చూడండి ఎంత చక్కనైన సూర్యుడు, ఉదయం పూట ఎండ ఎంత అద్భుతంగా ఉందంటే అసలు చెప్పలేనంత అనుభూతి అనిపిస్తుంది. కానీ మనం పట్టణాలలో ప్రతిరోజు ఉండడం కంటే అప్పుడప్పుడు ఇలా పల్లెటూళ్ళ వంటి వాతావరణం ఆలోచించుకోవడమే మంచిది. చూసినారండి నా వెనకాల సూర్యుడు కూడా సూర్య కిరణాలు ఎలా కనిపిస్తున్నాయో. ఇది మా అమ్మవారి దుర్గామాత గుడి అండి. రీసెంట్గా కట్టారు, సంవత్సరం అవుతుంది. మేబీ వచ్చే నెలలో ఇక్కడ మళ్ళీ ఊరంతా పండుగ చేస్తారని అనుకుంటున్నాం. కానీ పొలాల గట్టు పైన నడుచుకుంటూ వెళ్తుంటే ఆ థ్రిల్ వేరే లెవెల్ అబ్బా. కానీ ఇప్పుడు ఇక్కడ మా వాళ్ళు ఉదయము టిఫిన్ చేయడం జరుగుతుంది. ఉప్మా స్పెషల్. వేడి వేడి గిన్నెలో నూనె పోసి ప్రతి ఒక్క ఐటమ్స్ వేసి దాంట్లో బొంబాయి రవ్వ వేస్తే మాత్రం ఉప్మా వేరే లెవెల్ అండి. చూస్తున్నారు కదా, అంత చక్కగా మన ఇంట్లో ఫంక్షన్ అవుతుంటే ప్రతి ఒక్కరూ సందడి సందడిగా తిరుగుతూ ఉంటే అసలు ఎవరి వాళ్ళ హడావిడి. ఒక ఫంక్షన్ అయినా సరే, మ్యారేజ్ అయినా సరే, ఏ ఫంక్షన్ ఏ కార్యక్రమం శుభకార్యమైనా సరే కానీ బంధువులు ఇంట్లో ఉండి అంతా ఎవరు బిజీ వాళ్ళు ఉంటుంటే ఆ కోలాహలం అనుభూతి చెప్పలేనంత అనిపిస్తూ ఉంటుంది. ఈయననే మా పెళ్లి కొడుకు. ఎందుకంటే పెళ్ళి కావ అవుతుంది కాబట్టి రెడీ అవుతుంది. చూస్తున్నారు కదండి. ఇప్పుడు మేము ఐరన్ల కానీ కుమ్మర వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయంలో ఫస్ట్ ఐరన్లు మైలపోలు తీస్తూ ఉంటారండి. మా తమ్ముడు జోకేస్తుండు, అన్నయ్య నువ్వు వీడియో తీస్తున్నావు భలే ఉంది, అలా నేను కనిపిస్తానా అని జోకేస్తుండు. కనిపిస్తావో కనిపివో నువ్వు తర్వాత చూస్తూ తీ అని నేను చెప్పా. ఇక్కడ మా కజిన్ బ్రదర్ అండి, మా కజిన్ బ్రదర్ ప్లస్ మా వదినే. ఇక్కడ మా భార్య ఓడి బియ్యం పోయడం జరుగుతుంది. మన హిందూ సాంప్రదాయంలో ఇది ఒక ఆచారం అండి, బియ్యం పోస్తూ ఉంటారు. ఐదు ఓడీలు అంటారు కదండి, ఐదు ఓళ్ళు పోయాలి. ఇక్కడ తమ బంధువులందరూ ఉన్నారు, చూస్తున్నారు కదండి. ఇది ఐదు కార్యక్రమాలు. ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి మండపానికి బయలుదేరుతుండు. కారు కూడా ముస్తాబ్ అయిపోయింది, కారు కూడా వచ్చేసింది. ఇప్పుడు పెళ్లి మండపం కోసం పెళ్లి కుమారుడు బయలుదేరుతుండు. కానీ చాలామంది అందరూ ఆల్మోస్ట్ రెడీ అవుతున్నారు, కొంతమంది రెడీ అయిపోయి వెళ్ళిపోయారు కూడా. ఇక అందరూ ఎలా ఉంటారండి, బంధువులు ఉన్నప్పుడు ఎవరు అలా హడావిడి వాళ్ళు. కొంతమంది స్నానాలు చేయడానికి బావిల కాడికి వెళ్ళారు, బోర్ల కాడికి వెళ్ళారు. కొంతమంది ఆల్రెడీ రెడీ అయిపోయి వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి దాదాపు రెండు మూడు కిలోమీటర్లు ఉంటుందండి పెళ్లి మండపం. మదన దుర్గమ్మ గుడి దగ్గర అండి. మదన దుర్గమ్మ ఫంక్షన్ హాల్ అని ఒక ఫంక్షన్ హాల్ ఉంది అక్కడ.
ఇప్పుడు మేము మండపానికి బయలుదేరామండి. మాకు వెళ్ళేటప్పుడు పువ్వులు తీసుకురమ్మని చెప్పారు. అయితే పూల అతని దగ్గరికి వెళ్ళి పువ్వులు కలెక్ట్ చేసుకొని ఇప్పుడు మేము మండపానికి బయలుదేరాము. ఇక్కడ మా మా వెనకాల వస్తున్న వాళ్ళు మా కజిన్ బ్రదర్ వాళ్ళ అబ్బాయి, ఈయన మా బామ్మర్ది, మా కజిన్ బ్రదర్ వాళ్ళ అబ్బాయి. బండి పైన రయ్య రయ్య అనుకుంటూ ఫంక్షన్ హాల్కి వెళ్ళడం జరుగుతుంది. ఆ ఫీలింగ్ వేరుంటుందబ్బా కలిసి వెళ్తుంటే. ఇక్కడ చూడండి మా వాళ్ళు యాక్చువల్గా ఇది ఎట్లా ప్లాన్ చేశారంటే వీళ్ళు ట్రైన్ లాగా చిక్కుబుక్కు చిక్కుబుక్కు అనుకుంటూ పెళ్ళి మండపం స్టేజ్ పైకి వెళ్దామని అనుకున్నారు. కానీ కొంచెం వీలు వర్కౌట్ కాలేదు. ఎందుకంటే అంటే వెనక చాలామంది ఉన్నారు కాబట్టి చూసేవాళ్ళు ఉంటే బాగుంటుందని చెప్పి ఆడికి స్టాప్ అయిపోయినారు. చూస్తున్నారు కదండి చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలు. అప్పుడప్పుడు ఇలాంటి ట్రెండింగ్ వీడియోలు చేస్తుండాలండి. ఫంక్షన్ హాల్కి వెళ్ళినప్పుడల్లా మన చిన్న ఫంక్షన్ అయినా కూడా అప్పుడప్పుడు ఇలాంటి ట్రెండింగ్ ఎంజాయ్ చేస్తుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఆల్మోస్ట్ పెళ్ళి అయిపోయింది. ఇక కొంతమంది భోజనాలు చేస్తున్నారు, అందుకనే మీకు ఇలా కనిపిస్తూ ఉంది. పెళ్ళి అయ్యేటప్పుడు వీడియో తీయలేను, ఎందుకంటే కొంచెం కాస్త బిజీ ఉన్నా కాబట్టి పెళ్ళి అయిపోయిన తర్వాతనే షూట్ చేసినాను. వీళ్ళంతా స్టేజ్ పైన మొత్తం బంధువులు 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 అందరూ ఉన్నారండి. మా కజిన్ బ్రదర్ వాళ్ళ ఫ్యామిలీ, మా మరదలు, మా బామర్ది వాళ్ళ మిస్సెస్, మా బామర్ది, చాలామంది స్టేజ్ పైన ఉన్నారు. ఇప్పుడు ఫుడ్ ఫోటోషూట్ జరుగుతుందండి. కపుల్స్కి విషయం చెప్పడానికి ప్రతి ఒక్కరూ స్టేజ్ పైకి వచ్చి విషయం చెప్తూ ఉంటారు కదండి, అందుకని అందరు వెయిట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇక లాస్ట్ మా వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, మాకు అవ మాకు ఎప్పుడు అవకాశం దొరుకుతుందని. కానీ పెళ్లి మండపంలో చాలా అందరితో బంధువులతో ఉంటే ఆ సంతోషం అనేది చెప్పలేమబ్బా. ఎందుకంటే కొంతమంది హడావిడి ఎట్లుంటారు అంటే చూస్తుంటారుగా మీరే, ప్రతి ఒక్క పెళ్ళిలా కోలాహలంగా ఎట్లుంటారు. ఈమె మా భార్య, మా బామర్ది వాళ్ళ మిస్సెస్, మా బామర్ది వాళ్ళ చెల్లె మరదలు, మా చిన్నత్తమ్మ వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అండి.
కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే మా బామర్ది ఇటీ కాలంలో మరణించడం జరిగింది. దాదాపు సంవత్సరం కావడం జరుగు సంవత్సరం కానీకి వస్తుంది. కానీ మా బామర్ది ఉంటే కూడా మాకు చాలా సంతోషం అనిపించేది. కానీ మా దగ్గరలో ఇప్పుడు లేడు. ఇదంతా మా వాళ్ళు రిలేషన్స్ అందరండి. ఇక్కడ మేము ఫోటోలు ఉదయం పూట దిగినాయి, స్టేజ్ పైన దిగినాయండి. ఇక్కడ పెళ్ళి అయిపోగానే మేము ఏం చేసినామంటే సాయంత్రము మదన దుర్గమ్మ తల్లి దర్శనం కోసం మేము ఇక్కడ రావడం జరిగింది. మా మిస్సెస్ మరియు మా కజిన్ బ్రదర్ వాళ్ళ మిస్సెస్. కానీ ఇక్కడ ఏమైందంటే కోతులన్నీ చెట్ల పైన ఉన్నాయి కాబట్టి వాళ్ళు భయపడుతున్నారు. మొత్తం చెట్ల మీద కోతులు అన్నీ కూర్చొని వీటి పని అవి చేస్తున్నాయి, మా పని మమ్మల్ని చేసుకోమని చెప్తున్నాయి. చూడండి ఎట్లా కూర్చున్నాయి కోతులు. కానీ వాళ్ళు భయపడుతున్నారు, కోతులు ఎక్కడ మా మీద జంప్ చేస్తాయి అని. కానీ చూస్తున్నారు కదండి ఎంత అద్భుతమైన గుడి. ఇక్కడ శ్రీ శాస్త్రాస్తు శ్రీ దుర్గమ్మ తల్లి గారు మన కోరికలు కోరుకున్నవి నెరవేర్చడానికి స్వయంగా ఇక్కడ దుర్గమ్మ తల్లి వెలవడం జరిగిందండి. చాలా మహిమకల తల్లి ఆ దుర్గమ్మ తల్లి. ఇక్కడ మేము ఆ డ్రమ్లో కూడా కొన్ని నీళ్ళు ఉన్నాయండి. ఎందుకంటే అక్కడ చాలామంది వచ్చారు కాబట్టి పాపం ఆ డ్రమ్లో నీళ్ళు కూడా అయిపోయినాయి. అక్కడ డ్రమ్ నింపడానికి కూడా ఎవరు లేరు. ఉన్న నీళ్ళతోటి మేము కాళ్ళు కడుక్కొని అమ్మవారి దర్శనం కోసం లోనికి బయలుదేరాం. మా కజిన్ బ్రదర్ వాళ్ళ మిస్సెస్ చూడండి ఎలా తీస్తుందో. ఇప్పుడు మేము అమ్మవారి దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్తున్నాము. కానీ లోపల మనకు వీడియో తీసే అవకాశం లేదు కాబట్టి వీడియోలు తీయలేకపోయాను. ఎందుకంటే చాలామంది భక్తులు అక్కడ ఉన్నారు కాబట్టి. ఇక్కడ ఒక పెళ్ళి పెళ్ళి కూడా జరుగుతుందండి. అంటారు కదా గుడి దగ్గర మ్యారేజ్ చేస్తామని అంటుంటారు కదా, ఇక్కడ మ్యారేజ్ జరుగుతుంది. శ్రీ మదన దుర్గమ్మ దేవాలయం అండి. ఇది జయదేపూర్ నుంచి దాదాపు రెండు కిలోమీటర్ల లోపల ఉంటుంది. చూస్తున్నారు కదండి ఆదిశక్తి తల్లి ఎలా ఉందో. ఇక్కడ వాతావరణం కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. చుట్టుపక్కల మొత్తం పొలాలు, మంచి వాతావరణం. ఇక్కడ మేము దర్శనం చేసుకున్నాక బయటికి వచ్చాము. ఇప్పుడు మేము ఫంక్షన్ హాల్కి వెళ్తున్నాం. ఈమె మా మిస్సెస్ వాళ్ళ సిస్టర్, ఓన్ సిస్టర్ అండి. మీరు చూసే ఉంటారు. ఇది అమ్మవారి గుడి ఎంత బాగుంది చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. మా మా అమ్మాయి మా అమ్మాయి కూడా మా కజిన్ బ్రదర్ వాళ్ళ పాప వాళ్ళ పాప సినిమా ఈమె పేరు. చాలా క్యూట్గా ఉంటుంది. చాలా క్యూట్ క్యూట్ మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ మా మిస్సెస్ శ్రీ దుర్గమ్మ తల్లి చూశారు కదండి ఎలా ఉందో.
మా మిస్సెస్ వాళ్ళ సిస్టర్ కూడా దర్శనానికి వెళ్ళింది. ఆమె కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఆమె వచ్చాక అందరం కలిసి ఫంక్షన్ హాల్ కాడికి బయలుదేరాలి. చూశారు కానీ సినిమా ఎలా ఉందో. ఈయన మా కజిన్ బ్రదర్ వాళ్ళ అబ్బాయి, మా అబ్బాయి తమ ఫోన్ నుంచి ఫోటో బంధిస్తుండు. ఇక్కడ ఎవరిదో లవ్ మ్యారేజో మరి అరేంజ్ మ్యారేజో తెలియదు కానీ గుడి దగ్గర మాత్రం మ్యారేజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా చుట్టుపక్కల ఎంత అద్భుతమైన వాతావరణం ఉందో. మేము ఇప్పుడు ఫంక్షన్ హాల్ కాడికి వెళ్ళడం జరుగుతుంది. రాత్రి సమయంలో తొందరగా చీకటి అవుతుంటుంది. ఇప్పుడు మేము ఇక్కడి నుంచి వెళ్తున్నాం. చూశారు కదండి చెట్టు పైన కోతులు ఎలా ఉన్నాయో. కోతులు మా పైన ఎక్కడ జంప్ చేస్తాయని చెప్పి మేము మెల్లమెల్లగా ఫంక్షన్ హాల్ కాడికి బయలుదేరుతున్నాము. మా కూతురు, మా కజిన్ బ్రదర్ వాళ్ళ మిస్సెస్, మా కజిన్ బ్రదర్ వాళ్ళ కూతురు, మా మిస్సెస్ వాళ్ళ సిస్టర్ అందరం కలిసి నేరుగా అమ్మవారి దర్శనం అనంతరం ఫంక్షన్ హాల్ కాడికి వెళ్ళడం జరుగుతుంది. కానీ ఫంక్షన్ హాల్ దగ్గర చాలా అద్భుతంగా ఉంది. చూసినారు కదండి, భక్తులు కూడా చాలామంది వచ్చిన వాళ్ళంతా ఆ అమ్మవారి దర్శనం కోసం చేసుకున్నంత తమ ఇంటికి వెళ్తూ ఉన్నారు. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు అక్కడ దర్శనం కోసం. కొంతమంది తిరిగి దర్శనం చేసుకున్నాక ఇంటికి దారికి వెళ్తున్నారు. ఎంత చక్కగా ఉంది చూడండి. ఇప్పుడు night D J dance, D J songs పెట్టుకొని భరత్ అంటారు కదండి పెళ్లి తర్వాత, ఆ కార్యక్రమంలో అందరు ఎలా చిందులు వేస్తున్నారో చూడండి. దాంట్లో నేను కూడా చిందులు వేసా. చూస్తున్నారు కదండి, అర్ధరాత్రి రెండు రెండున్నర కావచ్చు అనుకుంటా. కానీ డీజే సౌండ్కి ఏ ముసలోడైనా సరే ముసలవైనా సరే ఒక ఊపు ఊపాల్సిందే. ఎందుకంటే మనమే ఆ సౌండ్కి ఎలా ఎగురుతామంటే చెప్పలేనంత. కానీ వాళ్ళు ఎట్లా ఎట్లుంటారో చెప్పండి. చూస్తున్నారు కదండి, ప్రతి మా బామ్మర్ది, మా కజిన్ బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరం కలిసి ఎంత చక్కగా ఎంజాయ్ చేశాము. నేను పెళ్లి కుమారుణ్ణి నువ్వు కూడా వచ్చి ఒక స్టెప్ వేయాలని చెప్పినందుకు సరే అని స్వయంగా వచ్చి ఒక స్టెప్ వేసిండు. చూడండి ఇప్పుడు.
Thanks for watching అండి. ఈ వీడియో చూసినందుకు లైక్ చేయండి, కామెంట్ చేయండి.